మల్లయ్య. అమ్మవారు రేణుక ఎల్లమ్మ నాడు అద్దాన పొడుగు లోపల కలకల కన్నీరు తీస్తూ ఉంటే ఎండుకొండ కైలాసం శంకరుడు కళ్ళ చూసిండు. బిడ్డ రేణుక ఎల్లమ్మ తమ్ముని ముందర నువ్వెందుకు ఏడుస్తావు అని చెప్పిండు. మరలాకు చెప్పిండు. మరలాకు మీద మల్లన్నంట పేరు రాసిండు. మరి రేణుక ఎల్లమ్మ బుట్టి లోపల వేసిండు జంగమయ్య. రేణుకా ఎల్లమ్మ బుట్టిలో పడ్డ మరలాకు మీద మల్లన్న పేరు చూసింది. మల్లన్నకు నీ పేరు మల్లయ్యనేమో అని పేరు చెప్పింది ఎల్లమ్మ. మల్లన్న పేరు చెప్పగానే రేణుకా ఎల్లమ్మ కనుక మరి రెండు దుమ్ము పాదాలు పట్టుకున్నాడు మల్లన్న. అక్క అక్క మీకు ముచ్చట్లకు ఎప్పుడు తీరదా
తమ్ముడా ఎప్పుడు
అక్క?
తమ్ముడా
మరి నాకు ఇద్దరు వేలాలు చేసుకునే ఈగ్రం ఉందన్నావు, ముగ్గురు వేలాలు చేసుకునే మూలం ఉందన్నావు, నలుగురు చేసుకునే న్యాయం ఉందన్నావు, ఐదుగురు చేసుకునే ఆవుతుందన్నావు.
అవుతా మీ నిజంగా ఉంది.
మరి నేను మొట్టమొదటి ఎక్కడ పోవాలి, ఏ పిల్లలు వాడాలి?
నువ్వా అక్కడ ఇది బామల పిల్లలు అక్కడ తమ్మి.
కాలాన కత్తివేరి పట్నం లోపల కాలు పెడితే మృత్యు రోగుతున్నది. కంచి ఏలేవాడు వరదరాజు, వరదరాజు వారి భూపాల సిద్ధమ్మ గర్భాన పుట్టిన వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు. ఏడుగురితో పుట్టిన ఏళ్ళది మేడల మధ్య ఏళ్ళు దాగేవారు ఎన్ని తెలివికాల సుందరి, పాలు దాగేవారు ఎన్ని బలమైన సుందరి. అయినా తమ్ముడా మల్లన్న, ముద్దమంతా ఆడి దాని కొరకు ముద్దమంతా ఆడి దానికి ముప్పై మూడు వరుసక్రాలు ఉంటే, పాలంటే అంటే కర్రెకుక్క ముప్పై మూడు వరుసక్రాలు ఉంటే, రాజులు అంటే తలవారు ముప్పై మూడు వరుసక్రాలు ఉంటే తమ్ముడా నువ్వు లగ్గమాడే పిల్లలు వరుసక్రాలు చూసి మంచి పిల్లలు చూసి లగ్గమాడు.
అక్క ఓ అక్క ఊర సంక్రాంతి ఏడుంటాయి అక్క?
ఓరి అక్క
కింద ఉంటాయా, మీద ఉంటాయా, కంటి ఉంటాయా, ఏడుంటాయా అక్క?
తీయ ఉంటాయా పుల్ల ఉంటాయా అంటూ
ఎట్లుంటాయి అక్క?
తమ్ముడా మల్లన్న ఇక రా తమ్మి, ఆడ కూర్చుంటే ఎట్లరా?
తమ్ముడు అక్క చెప్పు
నీకు తెలియకపోతే నన్ను అడుగుతామ్మి.
చెప్పక్క, అందుకే అడుగుతున్నా చెప్పు.
తమ్ముడా మల్లన్న, మరి అలనాడు కనుక మన మన పెళ్ళిళ్ళు అయినప్పుడు మన ఇజ్జక్క మన లచ్చక్క ఎప్పుడు మరి మనకి ఎట్లా చెప్పారు? మరి అప్పుడు మల్లన్న కూడా ఎల్లమ్మ గట్ట చెప్పిందాట. తమ్ముడా ఊర చొక్రాలు చెప్పన్నా,
అక్క చెప్పక్క జర ఏడుంటాయి అవి?
ఇరవై తమ్ముడా నాయి తమ్ముడా చిన్ని తమ్ముడా, ఇరవై తమ్ముడా నాయి తమ్ముడు చిన్ని తమ్ముడా, పిల్ల ఎర్ర ఉండాలి ముద్దు ఉండాలి ముద్దు ఉండాలి, ఎర్ర ఉండాలి ముద్దు ఉండాలి ముద్దు ఉండాలి, పిల్ల పొట్టి ఉన్నా కానీ బొక్క ఉండాలి బొక్క ఉండాలి, పిల్ల ఈడు ఇరవై ఏళ్ళు ఉండాలి ఏళ్ళు ఉండాలి,
ఏడు ఇరవై ఏళ్ళు ఉండాలి, ఏళ్ళు ఉండాలి.
ఇరవై తమ్ముడా నాయి తమ్ముడా చిన్ని తమ్ముడా,
ఇరవై తమ్ముడు నాయక కూడా చిన్న తమ్ముడు
పిల్లకు సిప్పి రెండుకలు లేకుండా తోడు లేకుండా తోడు,
చెప్పి రెండు లేకుండా చూడు, లేకుండా చూడు,
దానికి పాపడ వరకు లేకుండా తోడు చిన్ని తమ్ముడా,
బాబాయ్ అడుగు లేకుండా చూడు, చిన్న తమ్ముడు
నెత్తిల మాల లేకుండా తోడు లేకుండా తోడు,
లేకుండా చూడు, లేకుండా చూడు.
పిల్లకు పుల్లేసిగా లేకుండా చూడు చిన్ని తమ్ముడా.
పులేసిగా లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి మిట్టానొస లేకుండా చూడు లేకుండా చూడు.
పెట్టాను లేకుండా చూడు, లేకుండా చూడు.
కన్ను బొమ్మలు కలిసి లేకుండా చూడు లేకుండా చూడు.
కన్ను బొమ్మలు లేకుండా చూడు, లేకుండా చూడు.
ఓరి కళ్ళల్ల మెల్ల లేకుండా చూడు చిన్ని తమ్ముడా.
కళ్ళ లేకుండా చూడు చిన్న తమ్ముడా.
ఓరి వా యా ఇరవై తమ్ముడా నాయి తమ్ముడు చిన్ని తమ్ముడా. పిల్లకు గుర్రపు కూరండి లేకుండా చూడు లేకుండా చూడు.
లేకుండా చూడు, లేకుండా చూడు.
పిల్లకు చిల్రా వెలుగురు లేకుండా చూడు చిన్ని తమ్ముడా.
లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి డొప్ప చెవులు లేకుండా చూడు లేకుండా చూడు.
తుప్పా చెవులు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
ఇరవై తమ్ముడా నాయి తమ్ముడా చిన్ని తమ్ముడా.
తమ్ముడా నాయ తమ్ముడా చిన్న తమ్ముడా.
పిల్లకు కొయ్య మేడ లేకుండా చూడు లేకుండా చూడు.
అయ్యా మేడ లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి ఎత్తు వన్లు లేకుండా చూడు లేకుండా చూడు.
ఎత్తు వంటలు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
సద్దు వన్లు లేకుండా చూడు చిన్ని తమ్ముడా.
అంతో వంటలు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి నాలుగు మచ్చ లేకుండా చూడు నాయి తమ్ముడు.
లేకుండా చూడు నాయ తమ్ముడా.
ఇరవై తమ్ముడా నాయి తమ్ముడు చిన్ని మల్లన్న.
తమ్ముడా నాయ తమ్ముడా చిన్న మల్లన్న.
పిల్లకు ఉప్పు ఎప్పలు లేకుండా చూడు లేకుండా చూడు.
ఉప్పు ఎప్ప లేకుండా చూడు చిన్న తమ్ముడా.
చాచిన ప్రాణి లేకుండా చూడు లేకుండా చూడు.
పాడి లేకుండా చూడు చిన్న తమ్ముడా.
పిల్లకు ఎత్తు భుజాలు లేకుండా చూడు చిన్ని తమ్ముడా.
ఉప్పు భుజాలు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి కోటు చేదులు కూడా లేకుండా చూడు చిన్ని మల్లన్న.
చేతులు కూడా లేకుండా చూడు చిన్న తమ్ముడా.
కోటికి అడ్డా ఈరలు లేకుండా చూడు లేకుండా చూడు.
అట్ట ఈగలు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
అడ్డా ఈరలు లేకుండా చూడు లేకుండా చూడు.
అట్ట ఈగలు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
గుల్లా గడుపు లేకుండా చూడు చిన్ని మల్లన్న.
లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి అంటుడు గడుపు లేకుండా చూడు లేకుండా చూడు.
లేకుండా చూడు లేకుండా చూడు.
ఇరవై తమ్ముడా నాయి తమ్ముడా చిన్ని తమ్ముడా.
తమ్ముడా నాయ తమ్ముడా చిన్న తమ్ముడా.
ఊసరొండ్లు లేకుండా చూడు లేకుండా చూడు.
ఊసరంటూ లేకుండా చూడు లేకుండా చూడు.
దానికి తొడన సర్పము లేకుండా చూడు చిన్ని తమ్ముడా.
ధర్మం లేకుండా చూడు చిన్న తమ్ముడా.
ఇరవై తమ్ముడా నాయి తమ్ముడు చిన్ని తమ్ముడా.
తమ్ముడా నాయ తమ్ముడా చిన్న తమ్ముడా.
దానికి దెబ్బల సూడి లేకుండా చూడు లేకుండా చూడు.
చూడి లేకుండా చూడు చిన్న తమ్ముడా.
ఈపుల సూడి లేకుండా చూడు లేకుండా చూడు.
దేవుల చూడి లేకుండా చూడు లేకుండా చూడు.
దానికి పుట్టెలు పాదము లేకుండా చూడు చిన్ని మల్లన్న.
బలం లేకుండా చూడు చిన్న తమ్ముడు.
ఆరికాళ్ళ సూడి లేకుండా చూడు లేకుండా చూడు.
అరికాల చూడు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
దానికి కమ్మలు రాళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు.
సమరి ఆకు లేకుండా చూడు చిన్న తమ్ముడా.
ఆ ఇరవై తమ్ముడా నాయి తమ్ముడా చిన్ని తమ్ముడా.
మళ్ళీ పిల్లము లేకుండా చూడు నా యొక్క
ఈ
అక్క అన్ని చూడు వీడు అంటున్నావు, మళ్ళీ నాకు పిల్లలు లేకుండా అంటున్నావు, గుడ్డు చూడు అంటున్నావు, అన్ని చూడు అంటున్నావు, మళ్ళీ నాకు పిల్లలు కూడా లేకుండా అక్క.
డెబ్బై కాదురా, వరంగల్ కల్లా డెబ్బై డబ్బా సిగేరు అంటే మళ్ళీ పిల్లలు లేకుండా రాదు. ఖచ్చితం చూస్తా గట్ల
డెబ్బై కాడప్ప డెబ్బై కాడప్ప ఒకటే చూడు అన్ని చెప్తున్నా, మళ్ళీ నాకు పిల్లలు చూడు అక్క.
కాదమ్మి, ముత్యమంత ఆడదానికి ముప్పై మూడు రోజులు అంటే ఏమనుకున్నారు మరి?
ఆ, మరి మరి మాకెవరికి ఎక్కువ మరి అన్ని అని
కాదక్క, ఏమన్నా సందున్న అదే ఆడదానికంటే ఆడి అమ్మ
అదానుకుని అవన్నీ సందు లేదు.
కిందికి మొదలు కింది దాకా అన్ని చెప్పింది.
ఆడి ఆడి చల్ల ఉండా కా కంటి రెప్ప కాంచెల్లి కారు గోరు దాకా గింత సందు లేదు.
ఇగో ఈ సందు లేకుండా ఈ పూలు ఎట్లున్నాయిరా అక్కడ చెప్పింది.
ఇంత సందడిగా చెప్పింది. ఆ కదా చెప్పింది చెప్పింది.
అవ్వా పోయాక
లేకుండా చూడు, లేకుండా చూడు.
ఆ
ఇక ఊకే సీతం మళ్ళీ నీ పెళ్లి కాకుండా చూడు, మళ్ళీ నీ పెళ్ళం లేకుండా చూడు. ఇక నీకు అందుకే నీకు తెలిసి నువ్వు అందుకే నీకు నిమ్మలం అవుతుంది ఇక.
అయ్యో కట్టండి. నీ పెళ్లి చేసుకోకపోతే నీకేమైనా ఉంటే నీ బాధ నీకుంది అక్క. ఆ నీ టెన్షన్ నీకే ఉంది.
అక్క మరి ఏదేముంటే ఏమైతుందో నీకు తెలియదు.
ఆ తమ్ముడా
తెలియదు. ఒక్కొక్కటి అర్థం చెప్తావు.
ఒక్కటొకటి నువ్వు అడుగుతామే నేను చెప్తా.
అక్క సిప్రెంట్ అంటే ఏమిటి అక్క?
ఏంటము ఏంటము తమ్ముడు, చిప్పిరెంటికలున్న పిల్లలు వేసుకుంటే తమ్మి, చిప్పిరెంటికలున్న పిల్లని చేసుకుంటే అత్తమామలు బాగా చేస్తుంది.
ఏ కట్ట కట్ట చేస్తా ఎట్లా ఎట్లా చేస్తుంది?
ఎట్లా అంటావు? అమ్మాయికున్నేమో చిప్పిరెంటికలాయే, పెట్టెలున్న పెడుతూనే ఉంటది, చూసేది చూస్తూనే ఉంటది, ఏకపక్క పిల్లలు ఎక్కిస్తూనే ఉంటది.
ఆ ఆ ఆ ఆ
అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి బయటికి రాగానే గట్టిగా గాలి రాగానే దానికి ఏమో చిప్పిరెంటికలాయే, నువ్వు పూల పని కాదు, దానికి ఏమో సిప్పిరెంటికలాయే, గట్టిగా గాలి రాగానే తాటి కమ్మలు అల్లాడినట్టు ఈత కమ్మలు అల్లిన ఆడినట్టు అల్లాడి ఆ ఇంటికలు అల్లాడినట్టు ఒక చోట అమలాక చూస్తారు.
ఆ ఆ ఆ ఆ అవు
దీని అత్త మీద మనువే, దీని మామ మీద మనువే, ఇంత పోరి కొబ్బరి కొనిస్తలేరేం రానని అత్త మామని బాధ వస్తుందిరా.
అక్క అసలు నాకు అసలు వద్దు అక్క. ఆ పిల్లలు నాకు అసలు వద్దు.
అల్లా అమ్మ నాయన పాదం వస్తుంది
అమ్మాయి బాగా వస్తుంది అక్క, వద్దు.
ఆ పిల్ల వద్దంటావు
పిల్లనాయుడు పేరునాయుడు
పేరున్నాడు కాదే, సెపరేట్ లేదు అక్క.
తమ్ముడా.
మన కంటబొమ్మ వేసుకుంటారు కదా అక్క, నెత్తిన బాగా ఉంటుంది అక్క.
నెత్తిన మాల నెత్తిన మాలున్న పిల్లలు చేసుకుంటే తమ్ముడా మల్లన్న అట్టాల పడి లోపల ఎలకోటి మందని గొర్రె మందని తీసుకొని పోతానన్నాడు. వెనకనే నీకు మంద గమ్మలు ఎత్తుకొని వస్తే నెత్తిన మాలున్న పిల్లలు మంద గంపలు బరువు లేకపోయేది వస్తుంటే వస్తుంటే మార్గ మధ్యాహ్నం దానికి బరువు అయితే తిక్క దిగ అన్నీ ఎత్తేస్తుంది అది.
అయ్యో అది వద్దక్క.
ఇక నువ్వు అద్దాల పడిలో నువ్వు అక్కితే నగరం పట్టకపోతావు, తుడుము కొట్టి పాడకెక్కి నాలుగంటలు ఇంటికి వెళ్ళిపోతావు, అప్పుడు మంచిగా అవుతుంది.
అసలు నాకు అది అసలు వద్దక్క, పిల్లకి నాకు వద్దక్క.
ఆ పిల్ల వద్దటవా ముల్లిదిగా.
బులిసి కొట్టే అక్క.
ఇక తమ్ముడా మల్లయ్య, ముల్లిసిగున్న పిల్లని పెళ్లి చేసుకుంటే ముల్లిసిగ అమ్మకు ముచ్చట్లు ఎక్కువ.
గట్ట ఆ
ఆమెకున్న జానెడు ఎంటికలు, జానెడు ఎంటికలలో ఆరు నెంబర్ కొక్కు సగం వేస్తుంది.
అవును ఆ
ఇక ఇంటికా నువ్వేమో బాయికాడు ఉంటావు, బాయికాడు బాయికాడు ఉంటావు, బాయికాడు ఉండి పిల్లల పిల్లల ఇంటికి అయితే తనముడు పోవాలని దాన్ని తోలిస్తావు.
అవును బయట పోతా నేను తెస్తే. ఆ ఆ
ఇక ముల్లిసికి అమ్మకైనా ముచ్చట్లు ఎక్కువ. ఇక ఆ ఇంట్లో ముచ్చట, ఈ ఇంట్లో ముచ్చట, ఈ ఇంట్లో ముచ్చట, ఆ ఇంట్లో ముచ్చట పెట్టుకుంటూ పెట్టుకుంటూ తిరిగి తిరిగి ఇంటికి వస్తారు కల్లా నువ్వు పోయేటారు కల్లా ఇంటికాడ చేసిన లైట్ ఉండదు, వండిన కూర ఉండదు, వండిన అన్నం ఉండదు, ఇంట్లో నీళ్లు ఉండయి.
ఆ ఆ ఆ ఆ
ఇక నువ్వు ఇంట్లో పోయి లైట్ వేసారు కల్లా నీ పిల్లలు నీ దగ్గరికి వస్తుంది.
ఆ
ఏమే ఇప్పటిదాకా ఏడు పోయినవే గివర్ దాకా అన్నం వండకపోతే కూర వండకపోతే అన్ని కోపం వచ్చి చీకు అందుకోగానే చీకు కూసిపోయి చిన్న చేతులు ఉంటది.
ఆ ఆ ఆ
ఈ చిన్నది పోయి మంది ఇళ్ళలో లొల్లి చేస్తుందిరా.
నా ఒకటి అడగొట్టే అడగొట్టాలి.
ఇక అన్ని కొట్టక ముందుగా పట్టు బదనాలు పెడుతుందా.
వద్దాక అసలు వద్దు.
అదొద్దు.
కన్నె కూడా వద్దాక.
కన్ను బొమ్మలు కలిసిన పిల్లలు పెళ్లి చేసుకుంటే తమ్ముడా వల్ల తొలత మొగతోడు తొమ్మిది అడుగులు కావాలి. మొగని మించి మొగని మింగి మంచినీళ్ళు తాగుతుంది, మంచిగా ఉంటుంది తమ్మి.
నువ్వు అడిగిన కన్నె పోయి వద్దాక.
కండ్ల వెళ్ళున్న పిల్లలు చేసుకుంటే తమ్ముడా వల్ల అలనాడు కనుక అమ్మాయికి ఉన్నదేమో మెల్లకన్ను నాలుగు కనుక పొద్దున లేస్తుంది మరి టిక్ టాక్ తయారైతుంది, ఇంత అన్నం వండుతుంది మరి టిఫిన్ పెట్టుకొని కలవకో కొయ్యకో పోతునని.
ఆ ఆ ఆ
ఇక మూడు పాటల కాడికి వస్తుంది. ఎవరైనా కలవకో కొయ్యకో పిలుస్తారేమో అని అక్కడ ఇక్కడ చూస్తుంటది.
ఆ
మూడు పాటల కాడ వాడు చూస్తుంటే అమ్మాయికి ఉన్నాయో మెలకల్లా.
ఆ ఆ
అప్పుడే సూర్యరశ్మి కిరణాలు వస్తాయి.
అవును.
సూర్యరశ్మి కిరణాలు వస్తే అమ్మాయికి మెలకల్లా ఆమె కంట పడుతుంది.
ఆ
ఇక మెల్లకన్ను ఉన్న వాళ్ళకి జర నీళ్ళు కారుతుంది. నీళ్ళు కారుతుంటే ఆ పోరి ఇట్లా మెల్లగా ఇట్లా మన కళ్ళు నడుస్తుంది.
ఆ నడుస్తుంది.
కళ్ళు నడుచుకుంటే ఇట్లా మెల్లగా రెప్పలు కొడుతుంటది.
ఆ
ఇక రెప్పలు కొడుతుంటే ఇక కిసోటి ఇక ఆ మూడు పాటలు కానీ ఆడకిడకో దుడేగాలు పోరా. ఇక టీఆర్ఎస్ ఉంటారు ఆడకిడ ఆడగిడ పోతాడు.
పోరాడు ఆ ఆ
ఇక ఓహో ఇది నన్ను చూసి కన్ను కొడుతుందని ఇక దాన్ని కళ్ళ పడతారా.
ఆ అట్లా పెట్టు రాగా.
అట్లా పెట్టాడు దీని దగ్గరికి వస్తాడు, ఇట్లా పెట్టాడు దీని దగ్గరికి వస్తాడు.
ఆ
ఈమె ఏడ నాట ఏమైనా ఆమె కానీ ఇక ముల్లిగడ్డ భుజాన్ని పెట్టుకుని నన్ను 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 కూడా తిరుగుతాడు.
She she నాకు వద్దాక మెల్లకన్నది.
ఇక తిరిగి కులముల దండిగా దోషాలు అయితే ఇద్దరు ఖరాబ్ అవుతాయి.
షీ వద్దాక మెల్లకన్నా అసలే వద్దు. మన ముక్కు ముక్కు నాటి ఉంటే వద్దాక.
తమ్ముడా మల్లన్న ఇక ఇంటావు ఇంటావు తమ్ముడు మల్లయ్యో
ఆ ఏ
నడ్డి ముక్కున్న పిల్లని పెళ్లి చేసుకుంటారా మళ్ళీ మల్లయ్యో.
ఆ
నడ్డి ముక్కున్న పిల్లలు పెళ్లి చేసుకుంటే ఇక ఆ చీరలు ఖరాబు, ఆ ఏది పాత గోడలు ఖరాబు, గిన్నెలు ఖరాబు, అన్ని ఖరాబు చేస్తుంది.
ఎందుకని కావాలి గట్టయితే
ఎట్లా అంటావు?
రొట్టె రొట్టె చేస్తుంది.
ఆ అయితే అమ్మాయికి ఉన్న ఏమో బుర్ర ముక్కు నడ్డాయ.
ఆ ఆ
ఇక పొద్దుగాల లేవగానే ఇక ఆడలకి ఏముంటదిరా,
ఏముంటుంది కదా హుషారు పోయి మాట్లాడుతుంటుంది.
ఇక నువ్వు కూడా నాయే.
ఆ
ఇక నువ్వు కూడా ఇక నిండి గారు రేవంత్ రెడ్డి గారు రాజు అయింది.
ఆ ఎక్కడెక్కడ పడితే బస్ ఎక్కిపోతాడు బాగానే
ఇక మనం ఎక్కువ తక్కువ హుషారు చేసినామంటే కదా ఆధార్ కార్డు పట్టుకుంటారు, బస్ ఎక్కుతారు.
అంతే అక్క.
ఇక అల్లే బస్ ఎక్కినాక ఉత్త ఊరుకున్నారు. నా సీట్ ఏంటి?